మీరు కూర్చోండి.
అంటే మీకు ఇద్దరికి డ్యూటీ ఎట్లమ్మా? ఎన్ని గంటలు పెట్టారు మీకు?
Sir, 9:30 to 5:30.
9:30 to 5:30 ఇద్దరు ఉంటారు.
సార్, మీరు మాట్లాడండి. సార్, బ్రీఫ్ చేయండి అమ్మా.
ఏంటి మీ డ్యూటీ చెప్పండి.
చేసి కొంచెం వాళ్ళకి.
మంచినీళ్ళు, టీ అనేది
ఇక్కడికి వచ్చినా టీ ఇష్టం లేదు, టీ కానీ కాఫీ కానీ.
ఇస్తాం కాఫీ కానీ కూర్చోబెట్టి వాళ్ళ ప్రాబ్లం ఏమో కనుక్కొని విని తర్వాత వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్, వాళ్ళ ఏ ప్రాబ్లంతో వచ్చారో డాక్యుమెంట్స్ కానీ కలెక్ట్ చేసుకొని మన జననాయకుడు అనే ఫామ్ ఉంటుంది సార్. మన జననాయకుడు ఫామ్లో వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత
ఉండమని చెప్తాను, వినాలి. కాస్త కంట్రోల్లో ఉంటే నాకు, ఎందుకంటే అందరూ నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, నన్ను ఇంప్రెస్ చేయడానికి కాదు, నేను నేర్చుకోవాలనుకున్న ప్రాసెస్ అనేది నేను రాష్ట్రం అంతా అమలు చేయాలి. నేను రాష్ట్రం అంతా అమలు చేయాలంటే ఇక్కడ పర్ఫెక్షన్ రావాలి. మీరేం చేస్తున్నారు? నన్ను ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారు. Not correct approach. నేను ఎందుకంటే ఈ సిస్టమ్ పెట్టినప్పుడు నాకు నేను అనుకున్న నా మనసు ప్రకారం పనిచేస్తా ఉందా లేదా అని నేను ఆలోచించుకోవాలి. ఏదైనా ఉంటే సప్లిమెంటేషన్ ఉంటే మీకు గైడ్ చేస్తాను. ఆధార్ కార్డు డూప్లికేషన్ తీసుకుంటున్నారా?
Xerox sir,
xerox తీసుకుంటున్నారు. ఓటర్ కార్డు కూడా జిరాక్స్ తీసుకుంటున్నారు.
xerox
అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా, వాళ్ళు చెప్పింది?
వాళ్ళే రాస్తారు సార్.
తెలిసిన వాళ్ళైతే వాళ్ళు రాయగలరు సార్.
అయితే వాళ్ళే రాస్తారు.
తెలియని వాళ్ళైతే మేము వాళ్ళ సమస్య అడిగి ఏం సమస్య మెయిన్ అది రాసి మేము ఇస్తున్నాం సార్.
వాళ్ళంటే మేమే ఫిల్ చేసి
ఓకే, ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిలప్ చేస్తారు.
అవును Sir.
Yes sir.
ఇది ఫిలప్ చేసిన తర్వాత
ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. మన సైట్లో జననాయకుడు సైట్
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్. ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది సార్. ఇక్కడ ఆఫీస్లో మేనేజ్ విజిటరు, కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. సో మనకి రిసెప్షన్లో కాంటాక్ట్ బుక్ మాత్రమే అవసరం sir. Left left connect connect.
Wire ఏమన్నా తగిలింది?
లేదు సార్,
వైర్ చెక్ చేసుకో.
కనెక్ట్ అయింది.
ప్రాసెస్ అవుతా. Connect WiFi.
లో వోల్టేజ్ Wire పోయిందా లేకుంటే వైఫై ఇది? Okay.
Dashboard sir, Jananayakudu dashboard sir, dashboard sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, TDP, telematics, Kuppam.
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా?
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు.
అంటే ప్రాబ్లం ఏంటి?
సిగ్నల్స్.
వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది. ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు.